అటు నుంచి రెండో ఇప్పుడు వచ్చాడు.
నాకు తెలుసు, తెలుసు.
బాబురావు, స్కోర్ చెప్పు.
ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. ఎంతో ఉత్కంఠ భరితంగా సాగుతున్న మైలవరం 1, మైలవరం 2. Point Mylavaram 2. Point Mylavaram 2. Point Mylavaram 2. Point Mylavaram 2.
ఏమైందిలే, నువ్వు ఉండవు వెనకమాల.
Point Mylavaram 1. Point Mylavaram 1. Point Mylavaram 2. Claps కొట్టాలమ్మా. ఎవరు పాయింట్ తీసుకెళ్ళినా క్లాప్స్ కొట్టాలి. ఆడేది మన మైలవరం వాళ్ళే కాబట్టి మనమే ఇంకా ఎంకరేజ్ చేయాలి వాళ్ళని.
మనోళ్ళే కదా.
రంగారావు గారు.
తలపేట పాట చెప్పండి, మైసూర్ పాట.
నితిన్ గారు లోన నితిన్ గారు లోన జెండా వెనక్కి టిఫిన్ చేసి బాహుబలి బ్రాడ్ రొప్పుతూ.
Point Mylavaram 1. Point Mylavaram 1. ఇద్దరు ఆడేది మైలవరం వాళ్ళే కాబట్టి మేము స్కోర్ చెప్పేటప్పుడు కొంచెం మీరు కూడా గమనించండి.
మళ్ళీ మాలేసిండ్రు ఆయన. అయ్యా, ఆయన రెండు డింగులు వేసుగా మళ్ళీ స్వామికి. చూడు, ఇంకో చదువుతున్నావు, వెళ్ళి మీద పడాలి.
మైలవరం పట్టణంలో వసంత సమ్మర మన లంకా లితీష్ గారి ఆధ్వర్యంలో ముచ్చటగా 3 రోజులు కబడ్డీ పోటీలు నిర్వహించి అందరినీ ఆహ్లాదకరంలో తేలియాడుతూ మరి ఎంతో చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి లంకా లితీష్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి మీరు ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నాం. ప్రతి 3 నెలలకు ఒకసారి ఇలాంటి కార్యక్రమాలు పెట్టాలి.
బా.
ఈ పిచ్చి కొత్త ఎరుపుకులా ఆడతారు. Point Mylavaram 2.
Point Mylavaram 2.
మీద పడితే ఏలేరు, అన్ని నొప్పులు వస్తాయి, ఒళ్ళంతా పోతుంది. నొక్కేస్తారు ఒకడు కొంతమంది.
Point Mylavaram 1.
అయ్యా, సంటికాడు కొంచెం మిస్ అయ్యండి అయ్యా. వాడు తగిలితే నీ బొట్టలు పగిలిపోయారు, పోయి గుంటకాడ కూడా బయటకు వచ్చేది.